Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకే మంత్రి పదవులు, పార్టీ బీఫామ్పై గెలిచిన వారికే చోటు. పిసిసి చీఫ్ నియామకం, విస్తరణ ఒకేసారి. మూడు నాలుగు రోజుల్లో రుణమాఫీ మార్గదర్శకాలు. అసెంబ్లీ తర్వాతే రైతు బంధు, పింఛన్ల పెంపు. మళ్లీ సీఎం అవుతానని కేసీఆర్ కలలు. అందుకే విద్యుత్ కమిషన్పై ఆ విమర్శలు. ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాలే యాదయ్య ఢిల్లీలో పార్టీ కండువ కప్పిన ఆహ్వానించిన సీఎం. పాత బస్తీ విద్యుత్ బిల్లుల వసూలు అదానీకి. పాత బస్తీలో కరెంటు బిల్లుల వసూలు బాధ్యతను అదానీ కంపెనీకి అప్పగించాం. అక్కడ భూగర్భ లైన్లు వేసి మొత్తం వ్యవస్థను మార్చాలని కోరాం. కేంద్రం ఆస్తులను కారు చౌకగా అదానికి అప్పగించడాన్నే రాహుల్ తప్పుపడుతున్నారు. అంతే తప్ప అదానితో వ్యాపారం చేయొద్దని ఎప్పుడూ అనలే. అదాని దగ్గర డబ్బులున్నాయి, రాష్ట్రంలో పెట్టుబడి పెడుతున్నాడు, అందుకే ఆహ్వానించాం. సీఎం రేవంత్. పీసీసీ చీఫ్పై కసరత్తు కొలిక్కి. మహేష్ కుమార్ గౌడ్ లేదా బలరాం నాయక్ మంత్రివర్గ విస్తరణలో నలుగురికి ఛాన్స్. నేడు వరంగల్, హన్మకొండలో సీఎం రేవంత్ పర్యటన. విలీనం దాకా చేరికలు. ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరగానే బీఆర్ఎస్ ఎల్సీ ఎల్పీ విలీనం గతంలో కేసీఆర్ అమలు చేసిన వ్యూహమే. బీజేపీకి ఛాన్స్ లేకుండా కాంగ్రెస్ కార్యాచరణ, అధిష్టానాన్ని ఒప్పించిన సీఎం రేవంత్. ఢిల్లీ మునక. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పై కప్పు కూలిన స్థలాన్ని పరిశీలిస్తున్న కేంద్ర మంత్రి రామ్ మోహన్ నాయుడు, సిబ్బంది భుజాలపై ఎంపీ రామ్ గోపాల్ యాదవ్. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు పాయింట్ ఎనభై ఒక్క సెంటీమీటర్ల వర్షం, ఎనభై ఎనిమిది ఏళ్లలో ఇదే అత్యధికం. విద్యుత్ బంద్, ఎంపీల నివాసాల్లోకి నీళ్లు. ఎంపీ రామ్ గోపాల్ యాదవ్ను ఇంట్లోంచి మోసుకొచ్చిన సిబ్బంది. వరదలో చిక్కుకున్న ఓ బస్సు, లైఫ్ జాకెట్లతో బయటపడ్డ ప్రయాణికులు. ఎయిర్పోర్ట్ టెర్మినల్ వన్లో కూలిన పైకప్పు, కారు డ్రైవర్ మృతి, ఆరుగురికి గాయాలు. దద్దరిల్లిన పార్లమెంట్. నీట్పై చర్చకు విపక్షాలు డిమాండ్, నిరాకరించిన అధికార పక్షం. రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై తొలుత చర్చిద్దామని స్పష్టీకరణ, వీడని ప్రతిష్టంభన. పలుమార్లు ఉభయ సభలు వాయిదా. రాజ్యసభలో కళ్ళు తిరిగి పడి పడిన కాంగ్రెస్ ఎంపీ ఫులో దేవి నేతం. ఆస్పత్రికి తరలింపు, ఐసీయూలో చికిత్స. ప్రతిపక్షాలు వాకౌట్. నీట్ నుంచి మినహాయింపు ఇవ్వండి, కేంద్రానికి తమిళనాడు విజ్ఞప్తి. అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం. అజిత్ వర్గం ఎమ్మెల్యేలు తిరిగి పవార్ గూటికి. సంప్రదింపులు జరుపుతున్న ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు, వారిలో పన్నెండు మందిని చేర్చుకునే అవకాశం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల వేళ కీలక పరిణామం. ముంబై.
బైడెన్ మాకొద్దు, అధ్యక్ష అభ్యర్థి మార్పునకు డెమోక్రాట్ల పట్టు. ట్రంప్తో చర్చల్లో అధ్యక్షుడి తడబాటు, జవాబులివ్వలేకపోవడం జవాబులివ్వలేక సతమతం. ఎనభై ఒక్క ఏళ్ల వయసులో ఆయన ఎందుకని సొంత పార్టీలోనే ఆగ్రహం. అదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పార్టీ విరాళాల దాతలు. ఆడకత్తెరలో అమెరికా పాలన పాలక పార్టీ. పని చేయకుంటే పదవీ విరమణే, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు కేంద్రం హెచ్చరిక. న్యూఢిల్లీ. ఎన్టీఏలో సంస్కరణలకు సలహాలివ్వండి, విద్యార్థులు, తల్లిదండ్రులకు కేంద్రం పిలుపు. వెబ్సైట్ ఏర్పాటు. న్యూఢిల్లీ. డీమ్డ్ వర్సిటీలు ఆర్టీఐ పరిధిలోకి రావు. న్యూఢిల్లీ. మమతపై గవర్నర్ పరువు నష్టం దావా. కోల్కతా. గ్లాస్ పరిశ్రమలో పేలుడు, ఐదుగురు కార్మికుల దుర్మరణం, పది మందికి తీవ్ర గాయాలు. రంగారెడ్డి జిల్లా బూర్గుల గ్రామ శివారులో విషాద ఘటన. షాద్నగర్ రూరల్. టెక్స్టైల్ పార్కు అడ్డంకులు దాటేనా? ఐదు లక్షల మందికి ఉపాధి లక్ష్యంగా శ్రీకారం. ఇరవై రెండు మంది ఇరవై రెండు కంపెనీలతో అప్పటి సర్కారు ఒప్పందాలు. ఏడేళ్లలో వచ్చింది మూడు సంస్థలే. ఎంపీ పీఎం మిత్రలో దక్కని గుర్తింపు. నేడు వరంగల్కు సీఎం రేవంత్. పార్కు పరిశీలన. మామునూరులో విమానాశ్రయం ఏర్పాటుపై సమీక్ష. హైదరాబాద్, వరంగల్. వరంగల్ సమీపంలో కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్కు ఏర్పాటు కోసం కేటాయించిన స్థలం. మేడిగడ్డ ఇరవైవ గేటు తొలగింపు పూర్తి. మట్టి నమూనాల సేకరణ ప్రక్రియ నిలిపివేత. బ్యారేజీని సందర్శించిన సిడబ్ల్యూసీ బృందం. మహదేవపూర్. జియో బాటలో ఎయిర్టెల్, వోడాఫోన్. మొబైల్ ఛార్జీలను పది నుంచి ఇరవై ఒక శాతం పెంచిన ఎయిర్టెల్, పదకొండు నుంచి ఇరవై నాలుగు శాతం పెంచబోతున్న వోడాఫోన్ ఐడియా. రెండున్నరేళ్ల తర్వాత ఇదే తొలిసారి. న్యూఢిల్లీ. రిలయన్స్ మార్కెట్ క్యాప్ ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు. ముంబై. రికార్డుల ర్యాలీకి break. Mumbai. Braj Iron I P O super hit. పది లక్షల వరకు బేసిక్ డీమ్యాట్ ఖాతానే. న్యూఢిల్లీ. దొంగలతో కలిసేటోళ్లను పట్టించుకోం. బీఆర్ఎస్ను వీడే నాయకుల గురించి బాధ లేదు. ఒకరు పోతే పది మందిని తయారు చేసుకుంటాం. అధికారం ఉంటేనే పని చేస్తామనడం సరికాదు. కేసీఆర్. హైదరాబాద్. విలీనం దాకా చేరికలు. ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఒకే ఒక్కడు అరవై వేల శవ పరీక్షల్లో సాయం. గాంధీ ఆసుపత్రి మార్జరీ టెక్నీషియన్ సలీం రికార్డ్. నలభై రెండు ఏళ్ల సర్వీస్. ఘనంగా వీడ్కోలు పలికిన వైద్యులు. రైతుల గోడు పట్టించుకోని సర్కారు. కొప్పుల. హైదరాబాద్. ఆ వ్యాఖ్యలు నిజమని నిరూపిస్తే రాజీనామా చేస్తా. మాజీ మంత్రి హరీష్కు ఎమ్మెల్యే వంశీకృష్ణ సవాల్. అచ్చంపేట. డ్రగ్స్ కేసులో దోషులను శిక్ష పడాలి. ఎఫ్జీజీ. హైదరాబాద్. నేడు కొండగట్టుకు పవన్ కళ్యాణ్. మల్యాల. కేసీఆర్కు బుద్ధి కేసీఆర్ బుద్ధి మారలేదు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. హైదరాబాద్. ఐదు లక్షల మొక్కలు నాటుతాం. బీజేపీ. హైదరాబాద్. సొంత జిల్లాలకు తహసీల్దార్ల బదిలీకి ఓకే. మంత్రి పొంగులేటితో ట్రేసా ప్రతినిధుల బృందం భేటీ. హైదరాబాద్. అన్నారంలో కొనసాగుతున్న పరీక్షలు. మహదేవపూర్. కవితతో హరీష్ ములాఖాత్. న్యూఢిల్లీ.
మోదీ హయాంలో వంద ఎమర్జెన్సీలు. ఇందిరాను దుర్గామాతగా వాజ్పేయి అభివర్ణించారు. ఆ విషయాన్ని ప్రధాని మోదీ ఎందుకు ప్రస్తావించారు? వెనక్కి తీసుకున్న సాగు చట్టాలపై చర్చ ఎందుకు పెట్టారు? పుల్వామా దాడి ఘటనపై చర్చ చేపట్టే ధైర్యం లోక్సభ స్పీకర్కు ఉందా? T P C C working president Jaggareddy Hyderabad. మంత్రి కావాలంటే అదృష్టం ఉండాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఆసక్తికర వ్యాఖ్య. సరూర్ నగర్. జూలై పద్దెనిమిది నుంచి డీఎస్సీ పరీక్షలు. పదమూడు రోజుల పాటు జిల్లాలు షిఫ్టుల వారీగా నిర్వహణ. పరీక్షల షెడ్యూల్ ప్రకటించిన విద్యాశాఖ హైదరాబాద్. నిద్రిస్తున్న విద్యార్థినిపై ఊడిపడిన ఫ్యాన్. కేయూ హాస్టల్లో పీజీ విద్యార్థిని తలకు తీవ్ర గాయం. KU campus. టీచర్లను నియమించండి, ఉపాధ్యాయుల కొరత తీర్చాలని రోడ్డెక్కిన విద్యార్థులు. మెదక్ జిల్లా చిన్న శంకరం మండలంలో ఘటన. మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు మాస్టారు, కాళ్ల మీద పడి బోరున విలపించిన విద్యార్థులు. మద్దిరాల. సీతారామ ప్రాజెక్టుకు రైతులకు వరప్రదాయిని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి హైదరాబాద్. మోదీ మద్దతు ధరలపై చట్టం చేయి. రైతులకిచ్చిన హామీని ప్రధాని మోదీ నిలబెట్టుకోవాలి, లేదంటే పోరాటం ఉధృతం. సంయుక్త కిసాన్ మోర్చా పంజాగుట్ట. నల్గొండ డీసీసీబీ చైర్మన్పై నెగ్గిన అవిశ్వాసం నల్గొండ. బాసరలో అక్రమాలు బట్టబయలు. ప్రసాద విక్రయాల్లో చేతివాటం. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న గ్రామస్తులు. ఇద్దరు ఉద్యోగులు, నలుగురు అవుట్సోర్సింగ్ సిబ్బందిపై వేటు. అక్రమాలను గతంలోనే వెలుగులోకి తెచ్చిన ఆంధ్రజ్యోతి బాసర. తిరిగి విక్రయించేందుకు సిద్ధంగా ఉంచిన ప్రసాదం టికెట్లను పరిశీలిస్తున్న ఈవో. పీవీ సంస్కరణలతో దేశం ప్రగతి బాట. సీఎం రేవంత్ మాజీ ప్రధానికి ఘనంగా నివాళి. సేవలను కొనియాడిన పలువురు నేతలు. న్యూఢిల్లీ. పీవీ ఘాట్ వద్ద నివాళులర్పిస్తున్న కుటుంబ సభ్యులు. ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో పీవీ చిత్రపటానికి నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం మంత్రి ఉత్తమ్. తెలంగాణ భవన్లో పీవీ చిత్రపటానికి నివాళులర్పిస్తున్న కేటీఆర్. పోగొట్టుకున్న సొమ్మును పదకొండు నిమిషాల్లో పట్టేశారు. సైబర్ నేరగాళ్ల వలలో పడ్డ టేకి పద్దెనిమిది లక్షలు కొల్లగొట్టిన ముఠా. అప్రమత్తమై వెంటనే ఫిర్యాదు చేసిన బాధితుడు. వేగంగా స్పందించి రికవరీ చేసిన సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు హైదరాబాద్ సిటీ. విచారణను అడ్డుకోవాలని ప్రెస్ మీట్లో తీర్పు ప్రకటించేశారన్న వాదనలో అర్థం లేదు. వివక్ష, పక్షపాతం, అగౌరవం వంటివన్నీ కేసీఆర్ ఊహలే. ప్రభుత్వ నిర్ణయాలనే అమలు చేశామని అధికారులంతా చెప్పారు. అందుకే కేసీఆర్కు నోటీసులు. విచారణ కమిషన్ వేయాలని జగదీష్ రెడ్డే సవాల్ చేశారు ఏజీ. విచారణ కమిషన్ అంటే నిజ నిర్ధారణ సంఘం, అభ్యంతరమెందుకు? కేసీఆర్ తరపు న్యాయవాదిని ఉద్దేశించి హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్య వ్యాఖ్య హైదరాబాద్. ఆ భూములను వెనక్కి ఇచ్చేయండి. పీఎస్యూలకు గతంలో రాష్ట్రంలో ఇచ్చిన భూములపై కేంద్ర మంత్రి కుమారస్వామికి మంత్రి దుద్దిళ్ల విజ్ఞప్తి న్యూఢిల్లీ. హరితహారం ఇకపై వన మహోత్సవం. కొత్త లోగోను ఆమోదించిన సీఎం రేవంత్ హైదరాబాద్.
మహబూబాబాద్లో రైస్ మిల్లర్ల అడ్డదారి, ఒకటి పాయింట్ పదమూడు లక్షల క్వింటాళ్ల ధాన్యం మాయం. కే సముద్రం. పది సప్లిమెంటరీ ఫలితాల్లో డెబ్బై మూడు శాతం ఉత్తీర్ణత. హైదరాబాద్. పోషకాహార సర్వస్వం న్యూట్రిషియన్ అట్లాస్ వెబ్సైట్ విడుదల చేసిన ఎన్ఐఎన్. హైదరాబాద్. మే నెలలో రాబడులు పదకొండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు. ఇదే నెలలో పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల వ్యయం. కాగ్ నివేదిక. హైదరాబాద్. ఐదు సర్కారీ ఆసుపత్రులకు జాతీయ గుర్తింపు. హైదరాబాద్. బొగ్గును దిగుమతి చేసుకోండి కేంద్రం. హైదరాబాద్. పిహెచ్సిలకు కొత్తగా నాలుగు వందల ముప్పై ఐదు మంది వైద్యులు, పోస్టుల భర్తీకి మెడికల్ బోర్డు నోటిఫికేషన్. రెండు నుంచి పదకొండు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు. రైతు భరోసాపై ప్రజాభిప్రాయం నేటి నుంచి నాలుగవ తేదీ వరకు చర్చలు, రైతులు నేతలతో భేటీ. హైదరాబాద్. సాగు చేయని భూములపై ఐదు జిల్లాల్లో సర్వే. ఖమ్మం. పనుల్లో జాప్యానికి సాకులు చెప్పొద్దు, ట్రిబుల్ ఆర్పై పకడ్బందీగా కసరత్తు చేయండి. గత ప్రభుత్వం వల్లే కేంద్రం నుంచి తక్కువ నిధులు. రోడ్డు నిర్మాణంలో అలసత్వం వద్దు, ప్రమాదాల నియంత్రణకు చర్యలు. సమీక్షలో మంత్రి కోమటిరెడ్డి. హైదరాబాద్. స్పోర్ట్స్. ఈసారి వదలొద్దు, జోరు మీదున్న భారత్ తొలి కప్పు వేటలో దక్షిణాఫ్రికా. టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్ నేడు. మన అమ్మాయిలు మరో చరిత్ర. తొలి రోజే భారత్ ఐదు వందల ఇరవై ఐదు బై ఫోర్ నాలుగు. షఫాలి ఫాస్టెస్ట్ డబుల్ శత శతక్ కొట్టిన మందాన. దక్షిణాఫ్రికాతో ఏకైక టెస్టులో రికార్డుల హోరు. చెన్నై. ఈ మార్చి చివరి నాటికి ప్రభుత్వ అప్పు నూట డెబ్బై ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు వెల్లడించిన కేంద్ర ఆర్థిక శాఖ. న్యూఢిల్లీ. చిన్న మొత్తాల పొదుపు రేట్లు యథాతథం. ఎన్పి యుఎస్ ఓపెన్ క్వార్టర్స్లో గాయత్రి జోడీ. అమెరికా. ఆంధ్ర రిలే జట్టుకు స్వర్ణం, స్ప్రింటర్ నిత్యకు కాంస్యం. హైదరాబాద్. ఫైనల్లో స్వేచ్ఛగా ఆడండి, రోహిత్ సేనకు గంగూలీ సూచన. న్యూఢిల్లీ. నగాల్కు క్లిష్టమైన డ్రా. లండన్. జావెలిన్ త్రోయర్ మనుపై వేటు. పంచకుల, హర్యానా. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.